రైతు సోదరులకు నమస్కారం. MELYNA SEEDS PRIVATE LIMITED వారి శివంగి 226 వెరైటీ పంటను చూడడానికి వచ్చాము. నా పేరు కార్తీక్, నేను MELYNA seeds private limited Madanapalle zone ఎంప్లాయీని. పంట ఎలా ఉంది ఏమిటి అని రైతును అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం అండి. నా పేరు శ్రీరాములు రెడ్డి, మాది మేలుమై విలేజ్, గంగవరం మండలము, పలమనేరు తాలూకా, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ వస్తుంది మాది.
ఏ ఊరు, మండలము? మీరు ఏ వెరైటీ వేశారండి?
శివంగి 226 అనేది వేయడం జరిగిందండి ఈసారి.
ఏ కంపెనీది ఇది?
ఇది మెలీనా కంపెనీ. ఇది
ఎప్పుడు నాటారు మొలక?
మేము ఫిబ్రవరి 28వ తేదీ నాటాము. మాకు 70 డేస్ తర్వాత, అంటే ఆల్మోస్ట్ మేము ఫస్ట్ కటింగ్ వచ్చి మే 30 స్టార్ట్ చేసాము. ఫస్ట్ కటింగే. కాయ అంతా బాగా వచ్చింది మాకు ఫస్ట్లోనే. సమ్మర్లో కూడా మామూలుగా వేరే వెరైటీస్తో పోలిస్తే మాకు ఈ ఫ్లవర్ అనేది చాలా నిలవడం లేదు. వేరే వెరైటీస్ అంతా మేము ప్రతి సంవత్సరం నాటుతూనే ఉంటాం. ప్రతి ఇయర్కి 3-4 టైమ్స్ నాటుతాం కంటిన్యూగా, ఒక స్టేజ్ ఒక స్టేజ్ తర్వాత. ఇది ఈసారి ట్రై చేద్దామని చెప్పి నాటాము. ఫ్లవర్ బయట వాటితో పోలిస్తే అయితే ఫ్లవరు సమ్మర్కి అసలు నిలలేదు ఆ హీట్కి అంతా. ఇది సమ్మర్కి అసలు ఏం కాలేదు, బాగా నిలిచింది. పూతంతా బాగా వచ్చింది, క్రాప్ కూడా బాగా వచ్చింది, బాగా నిలిచింది.
పూత బాగా నిలిచిందంటారు. బయట వెరైటీతో కంపేర్ చేస్తే పూత మనది బాగానే నిలిచిందంటారు.
అవును, బాగా నిలిచింది, పూత బాగా నిలిచింది. అప్పుడేం అసలు కటింగ్ రాలేదు. కాయ కూడా size బాగా వచ్చింది. మేము ఫస్ట్ కటింగ్ చేసినప్పుడే వాళ్ళు మార్కెట్కి వేసుకెళ్ళాము. మందే ఆ రోజు టాప్ రేట్ అయితే మందే పోయింది ఫస్ట్ రోజు. అప్పుడు రేట్స్ కూడా 200 అట్లా ఉన్నాయి. 220 వేసాడు ఫస్ట్ శాంపుల్ రోజు అయితే. కాయ బాగుంది, size వాళ్ళు చూసారు వ్యాపారస్తులు వచ్చి.
అంటే ఫస్ట్ కటింగ్ గాను మీకు టాప్ రేట్ ఎంత ఉందో ఆ రేటే ఈ seed పోయిందంట.
టాప్ రేటు అంతే పోయింది, వేసాడు. అవును, మనకి హార్డ్నెస్ కానీ బాగుంది, size
కాయ మీకు color ఎలా ఉంది?
Color బాగుంది, కరెక్ట్గా ఉంది.
color కానీ షైనింగ్ కానీ, కాయ గట్టితనం ఉందా?
గట్టితనం ఉంది, రెడ్ కలర్లో కరెక్ట్గా ఉంది size.
కాయ size మీకు మరీ ఓవర్ size కానీ, ఈ మార్కెట్కి ఏ విధంగా అయితే కాయ పోతుందో ఆ విధంగానే ఈ కాయ వస్తుంది అంటారా?
ఓవర్ size లేదు. అవును అవును, కరెక్ట్గా ఉంది. మార్కెట్కి ఏ విధంగా అనుకూలమో ఆ విధంగానే క్రాప్ అనేది మనకుంది. అదేవిధంగా మనకి మేము ఎక్స్పెక్టేషన్ చేసిన బాక్సెస్ ఎన్నైతే ఎక్స్పెక్ట్ చేస్తామో ప్రతి క్రాప్ ప్రతి కటింగ్లో అన్నీ వస్తున్నాయి సిమిలర్గా.
ఓకే,
అదేం ప్రాబ్లం లేదు మనకి.
మీకు బయట వెరైటీలతో పోల్చుకుంటే ఇది ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, చాలా బాగుంది. సమ్మర్కి చాలా బాగుంది. ఇంకా కోల్డ్ క్లైమేట్కి చూడాలి ఎలా ఉంటుందని మనకైతే తెలియదు ఇప్పటి వరకు. వర్షం పడినప్పుడు కూడా ఏం పూత అయితే ఏం రాలేదు. వర్షం పడినప్పుడు కూడా ఉన్నింది ఒక 20% అది కామన్, ప్రతి క్రాప్లో కూడా వర్షం పడినప్పుడు కట్ అయిపోతుంది.
అవును, మీకు ఈ ఎండకంతా కూడా బాగానే తట్టుకుంటుంది అంటారా?
బాగా తట్టుకుంటాం.
తెగుళ్ళకు కానీ మీకు
అసలు అది తెగుళ్ళు కానీ ఏం రాలేదు ఎక్కువ. అసలు కొన్ని కాయ మేము వేరే వెరైటీ నాటేటప్పుడు కాయలను పగుళ్ళు వచ్చేసేవి, పైన అంతా పగుళ్ళు వచ్చేసేవి, అవి ఎక్కువ వేస్ట్ అయ్యేవి.
ఓకే,
ప్రతి 10 బాక్సెస్కి ఒక హాఫ్ బాక్స్ అట్లా వెళ్ళిపోయేవి అవి. ఈసారి పగులు ఎక్కడా చూడలేదు మేము ఈ క్రాప్లో, పగులు అనేది లేదు కంప్లీట్గా.
కాయ size కూడా మీకు మీడియం సైజే వస్తుందని అంటారు.
కరెక్ట్గా మీడియం ఉంది, అలా అని ఓవర్ లేదు, అలా అని తక్కువ లేదు.
మీకు ఇది ఎక్స్పో ట్రాన్స్పోర్ట్కి కూడా ఈ కాయ గట్టితనంగా బాగానే ఉందట.
గట్టిగా ఉంది. మనం వన్ డే పెట్టినా కూడా పర్లేదు. మేము ఒకసారి వర్షం పడుతుందని ఒకరోజు అట్లా పెట్టేసాం, పక్క రోజు కూడా గట్టిగానే ఉంది.
చెట్టు హైట్ ఎంతవరకు పెరుగుతుందండి?
చెట్టు 4.5 ఫీట్ అట్లా పెరుగుతుందండి.
4.5.
4.5 ఫీట్. మేము డ్రిప్ ఎరువు అంతా కరెక్ట్గా వదులుకుంటా వచ్చాము. ఎరువులు కావాల్సినవి అన్నీ కూడా. ఎక్కువ మందులు కూడా ఇవి పురుగు కూడా ఏం కొట్టలేదు అసలు. పురుగు కొట్టలేదు, వైరస్ కూడా ఏం రాలేదు.
కాయ కూడా మీరు చూసుకున్నట్లయితే కాయ ఎక్కడ కానీ మీకు డిస్కలర్ కానీ లేకపోతే మీకు మెతువు కానీ లేదండి. కాయ కూడా మీరు చూసుకున్నట్లయితే అక్కడక్కడ మీడియం size వస్తున్నాయని చెప్తున్నారు కానీ కాయ అయితే మీకు గట్టిగా డిస్కలర్ లేకుండా ఉంది. పంట కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఏ విధంగా ఉంది ఏమి అని.
కాయ color బాగా వస్తుంది, హార్డ్నెస్ బాగుంది,
కాయ color కూడా బాగుంది. రైతే చెప్తున్నారు ఎలా ఉంది ఏమి అని. మీరు చూడొచ్చు కాయ color కానీ కాయ size కానీ ఏ విధంగా ఉంది అని. కాయ అయితే మీకు ఎక్కడా కానీ డిస్కలర్ అయితే లేదండి. కాయ గట్టిగా కూడా ఉంది. ట్రాన్స్పోర్ట్కి కూడా ఇది వెళ్ళే కాయ. శివంగి 226 మెలైనా వారిది. చెట్టు పెరగడం కానీ మీకు ఏమనిపిస్తుందండి? చెట్టు పెరగడము
బాగుందండి. 3 టైమ్స్ కట్టించాం థ్రెడ్స్ కూడా బాగా హైట్. ఒక ప్రతిసారి డ్రిప్ ఎరువు వదిలినప్పుడు అంతా హైట్ పెరిగేది బాగా క్లీన్గా. కట్లు కూడా రెండోసారి నాటిపించాం తట్టుకోలేక, అది వెయిట్ ఎక్కువ అయ్యి బాగుంది. క్రాప్ అంతా బాగా వచ్చింది.
మీ రైతులకి వేసుకోవచ్చా లేదా? మీ మాటల్లో ఏం చెప్తారు? రైతులు వేసుకోవచ్చా లేదా ఇది?
ఖచ్చితంగా వేసుకోవచ్చండి. మనం సమ్మర్కి అయితే, మేము ఇంకా వింటర్ టెస్ట్ చేయలేదు, సమ్మర్కి అయితే ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఎటువంటి పూత రాలడం కానీ ఎటువంటిది ఉండదు. మీ క్రాప్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన కంటే కొంచెం ఎక్కువే వస్తుంది వేరే పంటలతో పోలిస్తే. మీ క్రాప్ ఎక్కువ వస్తుంది, ఈల్డింగ్ అనేది ఎక్కువగా ఉంది ఈ పంటలు.
ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయినాయి ఇవి?
ఇప్పటికి 4 అయిపోయినాయి.
ఫస్ట్ కటింగ్లో మీకు ఎన్ని బాక్సులు వచ్చినాయి?
ఫస్ట్ కటింగ్లో 150 బాక్సెస్ వచ్చాయి. 8,000 ఉంటుంది.
8,000 అంటే ఇంచుమించు ఒక ఎకరానా?
8,000 1 ఎకర్.
1 ఎకరకు గాను మీకు ఎన్ని బాక్సులు?
ఫస్ట్ కోతకి 150 బాక్సెస్ వచ్చాయి మాకు.
మీ ఒక అభిప్రాయం తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు.
Thanks.